V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి మాట్లాడితే, ఫ్రీడమ్ ఫైటరు, దేశ స్వతంత్రంలో చాలా చురుగ్గా పాల్గొని స్వతంత్రం రావడానికి ఒక వ్యక్తిగా మనం భావించాలి. అతను చాలా పోరాటాలు చేసిన సంస్థానంలో, ఈ భారతదేశంలో 563 సంస్థానాలు ఉన్నప్పుడు దాంట్లో అప్పుడు మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత దానికి హోమ్ మినిస్టర్గా, ఉప ప్రధానిగా అతను లీడ్ చేసి ముఖ్యంగా అన్ని భారతదేశంలో విలీనం జరగడం జరిగింది. మన హైదరాబాద్, దాంట్లో మన హైదరాబాద్ కూడా ఉంది. హైదరాబాద్లో మిలిటరీస్ రావటం, 2-3 రోజుల్లో మళ్ళా నవాబ్ గారు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తన సైన్యంతోనే విడ్రా చేసుకొని భారతదేశంలో విలీనం కలపడం జరిగింది. తర్వాత ఈ యొక్క మహనీయుడు స్టాచ్యూ కూడా మన నర్మదా నది దగ్గర ఉంది. 182 అడుగుల స్టాచ్యూ ఉన్నది. మనం అతని సెలబ్రేషన్కి సమర్పించుకుంటున్నాము. మీరందరూ జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.